హాయ్ అండి, ఈరోజు చేపల ఫ్రై చేస్తున్నానండి. ఈ చేప ముక్కలు కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలు అండి ఇవి. ఒక కేజీ చేప ముక్కలు అండి ఇవి. దీంట్లోనే పసుపు, పావు టీ స్పూన్ పసుపు, దీంట్లోనే ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒక స్పూన్ కారం వేసుకుని ఇవి శుభ్రంగా కలుపుకుని ఇవన్నీ శుభ్రంగా మసాలా కారం ఉప్పు పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకుని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. కలుపుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకుని దీంట్లో మెత్తగా మిక్సీ పట్టుకోవాలి పేస్ట్. ఇలా మిక్సీ పట్టుకోవాలి మెత్తగానే పేస్ట్. ఉల్లిపాయ పేస్ట్ పట్టుకున్న తర్వాత దీంట్లోనే కొద్దిగా అల్లం, మళ్ళీ మిక్స్ ఇంకో మిక్సీ జార్ తీసుకుని చిన్న జార, దీంట్లో కొద్దిగా అల్లం, రెండు టీ స్పూన్లు ధనియాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఐదారు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయలేని అన్నీ వేసుకుని ఇలా మెత్త కొంచెం వాటర్ వేసుకుని ఇవి కూడా మెత్తగా మిక్సీ పెట్టుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ మిక్సీ పట్టేసుకోవాలి. మసాలా పేస్ట్ కూడా పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని దీంట్లో చేపలు వేపుకోనికి ఆయిల్ పోసుకోవాలి. కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ కాగేదాకా ఆయిల్ కాగినాక ఈ చేప ముక్కలు కలిపి పెట్టుకున్న చేప ముక్కలు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుని వేపుకు వేపుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ రెండో పక్కకి తిరగేసుకోవాలి.
ఇలా తిరిగేసుకుని ఇలా అన్నీ వేసుకుని ఇలా వేగిపోయినాక ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా వేగనిచ్చి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే బాండీలో మిగతావి కూడా ఇలాగే వేపేసుకోవాలి. గమ్ముని ఫ్రై చేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలా అన్నీ కూడా అన్నీ కూడా డీప్ ఇవన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ వేపేసుకున్న తర్వాత తీసేసుకోవాలి. అయిపోయింది. ఇలా వేపి పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగైనా మనం తినేయచ్చు. కానీ ఏంటంటే నేను కొద్దిగా మసాలా వేస్తానండి. అది ఎలా వేస్తానో మసాలా చూపిస్తాను. మా వారికి అయితే మసాలా అలాగే వేయటం ఇష్టం బాగానే. దీంట్లోనే ఈ బాండీలోనే కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం పక్కకు తీసేసుకుని ఇలా ఆయిల్ తీసేసుకుని కొద్ది కొంచెం ఆయిల్ ఉంచి దీంట్లోనే ఇదే బాండీలో దీంట్లో కరివేపాకు, ముందుగా మిక్సీ పట్టుకున్న ఆనియన్స్ పేస్ట్, దీంట్లోనే పచ్చిమిర్చి, ఆనియన్ పేస్ట్ వేసుకుని ఇలా పచ్చివాసన పోయేదాకా సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుని ఇలా వేయించుకోవాలి. ఇలా ఇలా చూసుకుని ఇలా తిప్పుతూ అడుగంటకుండా మాడిపోకుండా చూసుకోవాలి. సిమ్లోనే పెట్టుకోవాలండి. పచ్చి వాసన పోయేదాకా మాత్రం వేయించుకోవాలి. ఇది ఇలా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకున్న తర్వాత దీంట్లోనే ముందుగా మసాలా ముద్ద పెట్టుకున్న పట్టుకున్న మిక్సీ పట్టుకున్న మసాలా ముద్ద వేసుకుని, దీంట్లో ఎక్కువే పడుతుందండి చేపల ఫ్రై కదా ఇది. దీంట్లో వేసుకుని ఇదంతా కూడా ఉడకనివ్వాలి. ఇలా సిమ్లో పెట్టుకుని ఉడకనివ్వాలి. పచ్చి వాసన పోయేదాకా కూడా ఇలాగే ఉడకనివ్వాలి. ఇలా నూనె పైకి తేరే వరకు తేలే వరకు వేపుకోవాలి. ఇది పచ్చి వాసన పోయేదాకా కూడా వేగిన తర్వాత ఇలాగే వేగుతున్న దాంట్లోనే పావు టీ స్పూన్ పసుపు వేసుకుని దీంట్లోనే ఒక రెండు టీ స్పూన్లు కారం, దీంట్లో తగినంత సాల్ట్ ఇలా వేయించుకోవాలి. ఇది కూడా కొద్దిగా ఒక రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత ముందుగా వేగనివ్వాలి. ఇలాగా ఇలా నూనె పైకి తేలేది వరకు వేయించుకున్న తర్వాత నూనె బాగా వేగిపోయిన తర్వాత దీంట్లో ముందుగా ఫ్రై చేసుకున్న చేప ముక్కలు వేసుకొని ఈ మసాలా అంతా వీటికి పట్టే వరకు కలుపుకోవాలి. ఈ మసాలా అంతా ఇలా పట్టే వరకు ఇలా గ్రేవీతో ఉంటుంది. రైస్లో కూడా మనకి కలుపుకోవటానికి కూడా బాగుంటుంది. అందుకనే ఇలా గ్రేవీగా కనీసం ఒక ఐదు రోజు నాలుగైదు రోజుల వరకు కూడా అలా బయట పెట్టేసినా కూడా వాసన రాదండి ఇది. ఎందుకంటే వాటర్ అస్సలు వాడలేదు దీంట్లోని, ఉత్తి మసాలా అలా నూనెలోనే ఫ్రై చేసింది ఇది. ఇలా ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకుని మగ్గనిస్తే మూత తీసుకుని ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత ఇలా మూత తీసుకుని దీంట్లోనే కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకొని ఇలా ఒక ట్రై ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇది. ఇలాగా మసాలా వేసి మామూలుగా చేస్తున్నాం కాబట్టి ముక్క కూడా ఎరగదు అస్సలు. చేప ముక్క ఇలా ఫ్రై చేసి పెట్టుకుంటే కూడా ఇలాగా చేసి పెడితే మా వారికి చాలా ఇష్టం అండి ఇలాగైతేని, ఇలా చేస్తేనే. అంతేనండి అంతేనండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం అండి. ఇది సరిపోతుంది. కొత్తిమీర వేసేసి సర్వ్ చేసుకోవడమే ఒక బౌల్లోకి. అంతేనండి, చేపల ఫ్రై రెడీ అండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.